హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఆల్రెడీ ఫెస్టివల్ అయిపోయి ఉంటుంది అండి. నేను ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి మేము కూడా ఫెస్టివల్కి అని చెప్పేసి ఊరు వెళ్తున్నాము. అయితే నేను ఊరు వెళ్ళే ముందు ఏమేమి చేస్తా అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. కంపల్సరీగా మీకు నచ్చితే కనుక కంపల్సరీగా కామెంట్ చేయండి. అయితే నేను ఫెస్టివల్కి వెళ్ళే ముందు నేను ఏం చేస్తానంటే రూమ్ అన్నీ క్లీన్ చేసేస్తానండి. ఆల్రెడీ నేను క్లీన్ చేసిన వీడియోస్ కూడా అప్లోడ్ చేశానండి. అంటే ఫెస్టివల్స్కి ముందు మనము ఇల్లంతా శుభ్రం చేసుకుంటాం కదా, కానీ నేను వంట రూమ్ ఒక్కటి మాత్రం నేను ఊరు వెళ్ళే ముందు క్లీన్ చేస్తానండి. ఎందుకంటే మనం పిండి వంటలు అవి ఇవి చేసుకొని పోతాం కాబట్టి నేను ఊర్లో ఏం పిండి వంటలు చేయమండి. నేను మా అత్తయ్య వాళ్ళ కోసం అని చెప్పేసి కొన్ని పిండి వంటలు కూడా చేశాను. ఇక లాస్ట్ ఊరికి వెళ్ళే ముందు క్లీన్ చేసుకుంటే అంత జిడ్డు అనేది ఉండదని చెప్పేసి నేను ఊరు వెళ్ళే ముందు క్లీన్ చేస్తానండి. మాది చాలా చిన్న రూమ్ కాబట్టి వంట రూమ్ కూడా చూస్తున్నారు కదా, చాలా చిన్నగా ఉంటుంది. ఇక ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మొత్తం క్లీన్ అయిపోతుందండి. చాలా చిన్నది కాబట్టి నేను ఎక్కువగా ఏ సామాన్లు కూడా ఏం ఎక్కువగా యూజ్ చేయనండి. మీరు చూడండి, కావాలంటే ఎంత కావాలో అంతవరకు మాత్రమే నేను కింద వంట రూమ్లో పెట్టుకుంటానండి. చాలామంది వంట రూమ్ నిండా సామాన్లు ఉండాలని చెప్పేసి ఆ అవసరానికి మించి పెట్టుకుంటారు. అలా కాకుండా నేను చాలా సింపుల్గా పెట్టుకుంటానండి. ఇక నేను క్లీన్ చేస్తున్నప్పుడే కరెక్ట్గా కరెంట్ పోయింది. నాకు చాలా ఇబ్బంది అనిపించిందండి, ఎందుకంటే వీడియో క్లారిటీ రాదు కదా. చూసారు కదా, ఇంతేనండి. 2 సెల్ఫ్లు, పైన ఒక 2 సెల్ఫ్లు ఉంటాయి అంతే. ఇంతకంటే మించి ఏముండదండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇక నేను వంట రూమ్ అంతా క్లీన్ చేసేస్తానండి. పొద్దున్నే బట్టలు కూడా పిండేసా, ఇక బట్టలు కూడా తెచ్చి మడత పెట్టేశానండి. ఇక అదంతా పని చేసేసరికి చాలా టైం అయిపోయింది. ఇక నేను కూర్చొని సపోటాలు తెస్తే తింటున్నానండి. ఇక సపోటాలు తిన్న తర్వాత ఊరు వెళ్తున్నప్పుడు ఈ మాత్రం రెడీ అవ్వాలి కదండి. ఇక కంపల్సరీగా నేను హెయిర్కి కలర్ వేసుకుంటానండి. అయితే ఎంతమంది హెయిర్కి కలర్ వేసుకుంటారు? నేనైతే కంపల్సరీ అయితేనే వేసుకుంటానండి. ప్రత్యేకంగా ఎప్పుడు కలర్ వేసుకోను, ఎందుకంటే నాకు పెద్దగా ఇష్టం ఉండదండి. చూస్తున్నారు కదా, ఈ ఫ్రంట్ పార్ట్లో మాత్రమే హెయిర్ ఎక్కువగా ఉంటుందండి నాకు. వైట్ హెయిర్ అసలు ఎట్లొచ్చిందో తెలియదు కానీ కరెక్ట్గా అందరికీ కనిపించేటట్టు ఉంటుందండి. అందుకనే చాలామంది చూసిన వాళ్ళందరూ అబ్బా ఏంది వైట్ హెయిర్, అప్పుడే ఇంత చిన్న ఏజ్లో నీకు వైట్ హెయిర్ వచ్చిందా అంటుంటారు. కానీ ఎందుకో తెలియదు, కొందరికి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల అట్లా అవుతుంటుంది. చాలా రెమెడీస్ ట్రై చేశానండి నేను, అవన్నీ వేస్ట్, ఏవి నమ్మబుద్ధి కాదు. ఇక నేను ఈజీగా సింపుల్గా ఇండికా ఈజీ జస్ట్ 10 మినిట్స్లోనే ఇలా మంచిగా పెట్టుకోవచ్చండి. హెయిర్ వాష్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇంత కూడా హెయిర్ వైట్ హెయిర్ లేదు, మంచిగా కలర్ వచ్చేస్తుంది. కాకపోతే అంత కెమికల్ కదండి, ఇంకా ఏం చేయలేము. ఎప్పుడన్నా అవసరం ఉంటేనే యూజ్ చేస్తా. ఇక చూసారు కదా, నేను చీర కట్టేసుకున్నా, రెడీ అయిపోయినానండి. ఇంకా హెయిర్కి జస్ట్ ఒక సిరం ఇట్లా రాసేసుకొని అంతే, ఇంకా చీర కూడా కట్టేసాను. చూస్తున్నారు కదా, సింపుల్గా ఇలా రెడీ అయిపోయి మా ఊరు వెళ్తున్నామండి. ఇంకా నా లుక్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఈ చీర కలర్ నాకు బాగా నచ్చిందండి, నచ్చి నేను ఆన్లైన్లో తీసుకున్నాను. సింపుల్గానే ఇలా ఒక క్లాత్తోని, ఆల్రెడీ వర్క్ ఉన్న క్లాత్తోనే నేను ఇలా బ్లౌజ్ కుట్టించేసుకున్నానండి. మా పాప కూడా రెడీ అయిపోయింది. ఎక్కడన్నా ఊరు వెళ్దామంటే చాలు, ఇక అందరికంటే ముందు రెడీ అవుతుందండి. అసలు మేము రెడీ అయ్యే వరకు కూడా వెయిట్ చేయదు, పోదాం పోదామని అసలు వెంట పడుతుంటుంది. ఇక ఈ మధ్య చలి బాగా ఉందండి, కంపల్సరీ పిల్లలకి ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే మేము ఉండే ప్లేస్కి మా ఊరికి పెద్దగా డిస్టెన్స్ ఉండదండి, అందుకని చెప్పేసి మేము కంపల్సరీగా స్కూటీ మీదనే వెళ్తాము. ఇక మేము బస్సులో అలా వెళ్ళలేమండి, అసలు బస్సు అయితే మరీ రష్ ఎక్కువ ఉంది. అందుకని చెప్పేసి మేము అస్సలు బస్ ప్రిఫర్ చేస్తలేమండి. ఇక స్కూటీ మీదనే మెల్లగా వెళ్ళిపోతాం. ఇక మా ఇంటికి వచ్చేసామండి మేము. అయితే మా పాప పుట్టినప్పటి నుంచి తనకు పెద్దగా ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడు రాలేదండి. అంటే వచ్చినా కానీ తనకు పెద్దగా తెలియదు, ఎవరో ఇంటికి వచ్చినా అని ఇల్లంతా తిరిగి ఒకటే చూస్తుందండి. అయితే మా మమ్మీ తీసుకెళ్ళి తను ముగ్గును ఊరికే టచ్ చేస్తుంది, తీసుకెళ్ళి ఒక ఫోటో తీయని చెప్పేసి ముగ్గు లోపల నిలబెట్టిందండి మా మమ్మీ. అయితే తను చూస్తుంది ముగ్గులు ఇలా టచ్ చేసి. చూసారు కదా ఎంత బాగా వేసిందో మా మరదలు. మా మరదలు ముగ్గేస్తుందండి, సూపర్గా వేస్తుంది, అసలుకి ఎవరో ప్రింట్ వేసినట్టే వేస్తుంది. ఇంకా మా తమ్ముడితో ఆడుకుంటుంది. ఇక మేము కంపల్సరిగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం అండి. మాకైతే సంక్రాంతి అంటే మేము మా తాతకి పెట్టుకుంటామండి మొక్కుకొని. ఇక ఒక్కొక్కరిది ఒక్కొక్క ఆచారం. చాలామంది ఇలానే చేస్తారు అనుకుంటా నాకు తెలిసి, పెద్దవాళ్ళకి మొక్కుకొని వాళ్ళకు యాటలు కోయడం అలా. ఇక మా తాతది పొలంలో ఉంటుందండి, అక్కడికి వెళ్ళి మేము మా తాతకి మొక్కుకొని ఒక యాట కోసిండ్రండి. ఇంకా అక్కడ మా తాతకి ప్రసాదము అట్లా పెడతాము. మాకు ఇదొక ఆచారం ఉంటుందండి. అయితే ఈ ఆచారం ఏ విధంగా చేస్తామంటే, మా తాతది మా పొలంలో సమాధి ఉంటుందండి. అక్కడ మా తాతకి పుట్టిన కొడుకులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఒక యాట కోస్తారండి. ఇంకా అక్కడ మా తాతకి ఇష్టమైన ప్రసాదం లాగా అలా పెడతారండి నాన్ వెజ్. ఇంకా ఇలా మా తమ్ముడు అందరికీ సగం సగం రొట్టెలు పంచుతాడండి ఈ ప్రసాదం అన్నమాట. అక్కడ ఇలా బెల్లం అన్నం వండుతారు. ఆ తర్వాత బ్లడ్తో చేసిన ఈ కర్రీ అండి, అది మా సాంప్రదాయం ప్రకారం కంపల్సరీగా చేస్తారండి. ఇక తర్వాత ఏడుగురు కొడుకులు కాబట్టి ఏడుగురికి ఏడుగా భాగాలుగా ఇలా మటన్ అంతా కట్ చేసేసి అందరూ ఇలా తక్కెడలో పెట్టి ఈక్వల్గా రావాలి, ఎవరికి ఎక్కువ తక్కువ రావద్దని చెప్పేసి ఇలా అందరం పంచుకుంటారండి. ఇంకా పంచుకున్న తర్వాత ఇంటికి వచ్చి దాన్ని వండుకొని తింటారు. అయితే మాకు మా ఊరికి స్పెషల్ అంటే కళ్ళు అండి. చాలామంది చీ కళ్ళు అంటారు అని, కానీ చాలా ఇష్టంగా తాగుతామండి మా. అయితే కళ్ళు చాలామంది చీ అనడానికి రీజన్ ఏంటంటే కొంతమంది మందు కళ్ళు లాంటివి తాగుతారు, అది అస్సలు మంచిది కాదండి. అయితే మా సైడ్ అయితే మేము చెట్టు పై నుంచి మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు, తీపిచ్చి మేము స్వచ్ఛంగా అప్పటిదప్పుడు తాగుతారండి. కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి కళ్ళు తాగడం. మేము డ్రింక్ లాంటివి వేరేవి ఏవి తాగం, కానీ కళ్ళు మాత్రం కంపల్సరీగా ఫెస్టివల్ ఉంటే కళ్ళు తెస్తారండి. ఇక మేము రెడీ అయిపోయాము. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తామండి. మా వాళ్ళ ఇల్లు జస్ట్ మా ఊరు నుంచి జస్ట్ 5 minutes 10 minutes అలా ఉంటుందండి. ఇంతేనండి. మా వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్ అండి.